Hi guys, welcome back to my channel Mcm Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా, నేను బ్యూటీషియన్ కోర్స్ అయితే తీసుకుంటున్నానని. రోజు మాకు అక్కడ ఏమేమి టాపిక్స్ చెప్తారు ఏంటనేది నేను రోజు వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. డే 3లో మన టాపిక్ అయితే hair spa. What is hair spa? First of all, hair spa అంటే ఏందనేది మనం అయితే తెలుసుకోవాలి. ఇది ఒక ప్రత్యేకమైన హెయిర్ ట్రీట్మెంట్ అని అయితే చెప్పొచ్చు. ఇది స్కాల్ప్స్ అండ్ హెయిర్ హెల్త్ ని డెవలప్ చేస్తుంది. hair spa చేయడం వల్ల rough hair, hair fall, dryness ఉన్న వాటికి ఉపయోగపడుతుంది. Benefits of hair spa. Hair spa వల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. hair spa చేసుకోవడం వల్ల స్కాల్ప్ క్లీన్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, డాండ్రఫ్ ని తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది అండ్ హెయిర్ సాఫ్ట్ అండ్ షైనీగా కూడా అవుతుంది. హెయిర్ స్పాని ఎలా అయితే హెయిర్కి అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాము. ముందుగా సల్ఫేట్ ఫ్రీ ఉన్న షాంపూతో హెయిర్ వాష్ అయితే చేయాలి. తర్వాత hair spa క్రీమ్ అయితే తీసుకుని అందులో vitamin E capsules, glycerin, hair serum, dandruff and hair fall యాంపిల్స్ని mix చేసుకోవాలి. మన హెయిర్ని కూంబుతో చిక్కు లేకుండా అయితే తీసుకోవాలి. హెయిర్ని సెక్షన్స్ వైజ్గా డివైడ్ చేసి క్రీమ్ని అయితే అప్లై చేయాలి. మన స్కాల్ప్స్కి క్రీమ్ అయితే అంటుకోకుండా 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి అయితే క్రీమ్ అయితే హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత 10 మినిట్స్ స్కాల్ప్స్ అండ్ హెయిర్కి మసాజ్ అయితే చేయాలి. ఆ తర్వాత 15 టు 20 మినిట్స్ అలానే వదిలేయండి క్రీమ్ని. తర్వాత హెయిర్ని షాంపూతో వాష్ చేయాలి. అలాగే కండిషనర్ అప్లై చేసి వాటర్ వాష్ అయితే చేయాలి. ఇంకా లాస్ట్లో అయితే తక్కువ హీట్తో బ్లోయర్ అయితే చేయాలి హెయిర్కి. ఈ hair spa అనేది ఎలాంటి హెయిర్ వాళ్ళకైనా చేయొచ్చు. లైక్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, bye bye, subscribe.